So hi guys, Pushpa 2 TRP rating వచ్చేసింది. మరి ఇంత తక్కువ టీఆర్పీ రేటింగ్ వస్తుందని నేనైతే అస్సలు అనుకోలే. ఒక 15 టీఆర్పీ రేటింగ్ వచ్చిందంటే కాదు, 20 టీఆర్పీ రేటింగ్ దాటుద్ది అనుకున్నాం. కానీ 15 టీఆర్పీ రేటింగ్ కూడా రాలేదని చెప్పుకోవచ్చు. మరి ఇంత తక్కువ రావడానికి కారణం ఏంటి? పుష్ప 2 టీఆర్పీ రేటింగ్ ఎంత తెచ్చుకుందో ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలామంది అయితే ఈ వీకెండ్లో ఎక్కువ పుష్ప 2 టీఆర్పీ రేటింగ్ ఎంత ఎంత అని అడుగుతున్నారు. సో చెప్పేస్తున్నా, 12.6 టీఆర్పీ రేటింగ్ అయితే తెచ్చుకుంది పుష్ప 2. ఇది మరీ తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 20 టీఆర్పీ రేటింగ్ దాటుద్ది అని అనుకున్నాం. ఎందుకంటే ఈ మూవీకి అంత కెపాసిటీ కూడా ఉంది. కానీ ఇది మంచి టీఆర్పీ రేటింగే, రిపీట్ వాల్యూ కూడా ఉంటుంది. బట్ మరి ఇంత తక్కువ ఎందుకు వచ్చింది అడిగితే ఐపీఎల్ ఎఫెక్ట్. ఇంకా అదే రోజున సంక్రాంతికి వస్తున్నాం సినిమా మళ్ళీ టీవీలో అయితే టెలికాస్ట్ చేయడం జరిగింది. దానివల్ల ఎఫెక్ట్ అయితే అయింది పుష్ప 2 సినిమాకి అని చెప్పొచ్చు. లేకపోతే ఆ సినిమా రాకపోయి ఉంటే ఈజీగా 15 నుంచి 18 టీఆర్పీ రేటింగ్ వచ్చే అవకాశం అయితే ఉండేది. మరి ఇంత తక్కువ టీఆర్పీ రేటింగ్ వస్తుందని నేనైతే అసలు కల్లో కూడా అనుకోలేదు. 20 టీఆర్పీ రేటింగ్ దాటుద్ది, అల్లు అర్జున్ క్రేజ్ స్టార్డమ్ స్మాల్ స్క్రీన్ మీద బీభత్సంగా ఉంటుందని అనుకున్నాం. మరి ఇంత తక్కువ టీఆర్పీ రేటింగ్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ అని చెప్పుకోవచ్చు. మరి ఎక్కువ వస్తుందని నేనైతే ఆశ అయితే పడ్డా, కానీ డిసప్పాయింట్ అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. సో ఇది పుష్ప 2 టీఆర్పీ రేటింగ్ 12.6 రేటింగ్ అయితే తెచ్చుకుంది అని చెప్పొచ్చు. రిపీట్ వాల్యూ అయితే ఉంటుంది పక్కా. ఇది 12 టీఆర్పీ రేటింగ్ అంటే హిట్ అని చెప్పుకోవచ్చు టీవీలో. మరి పుష్ప 2 టీఆర్పీ రేటింగ్ ఎంత వచ్చిందని మీరు అనుకుంటున్నారు? 20 టీఆర్పీ రేటింగ్ దాటుదని అనుకున్నారా, లేకపోతే ఇంత తక్కువ వస్తుందని మీరు అనిపించింది అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే అంతే. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కంటెంట్ నచ్చుంటే, ఎక్స్ప్లెనేషన్ బాగుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి. So thank you. One like అయితే ఇవ్వండి ప్లీజ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching. మరి ఇంత తక్కువ టీఆర్పీ రేటింగ్ ఇందిరా బాబు, మత్తిపోయింది నాకు.